ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం నిన్న ఎక్కడ దాకా మాట్లాడుకున్నాం? ఒక మనిషి పుట్టాడు అండ్ చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఎన్ని రోజులు తన యొక్క ఆత్మ అన్నది ఈ చనిపోయిన తర్వాత వారి యొక్క కుటుంబ సభ్యులు చేసే ఆచార వ్యవహారాల్లో భాగంగా వారికి పోసే నీరు, పెట్టే పదార్థాలు అవి తింటూ వాటితోనే ఉంటూ చివరికి ఆ 12 రోజుల సమయంలో నరకానికి వెళ్ళాల్సి ఉంటుంది. నరకం, స్వర్గానికి వెళ్ళాల్సి స్వర్గం. ఆ తర్వాత మరల ఒక స్త్రీ జన్మ అంటే ఒక స్త్రీ గర్భంలోకి ప్రవేశించి బిడ్డగా పుడతాడు. దాని కంటిన్యూషన్. క్షీరదాలు కనుక అయినట్టయితే తల్లి కడుపులోనే బిడ్డగా, అంటే బయట పుట్టగానే పాలు తాగేలాగా అన్నట్టు. గుడ్డు అన్నప్పుడు ఇక అదొక వేరే. సో మనం మనిషి గురించి మన క్షీరదాలు అంటే అంతా కూడా తల్లి కడుపులోనే ఫామ్ అవుతారు. ఎలా అంటే మానవులు సాధారణంగా పూర్తిగా 9 మాసాలు జనన గర్భంలో ఉంటారు. 9 నెలలు అమ్మ కడుపులో ఉండాలి. ముందు పుడితే నెలలు నిండకుండా పుట్టాడురా అంటారు. ఎక్కువ ఉంటే ఎక్కువ రోజులు ఉన్నాడు రా బాబా అన్నట్టుగా అంటారు. ఇప్పుడు భూమి మీదకి వచ్చాం. వాస్తవానికి గరుడ పురాణంలో మెన్షన్ చేస్తున్నది ఏదైతే ఉందో దానిని చాలామంది పండితులు కూడా వివిధ రకాలుగా చెప్తూ ఉంటారు. ఏమనంటే పసిపిల్లలు వాళ్ళలో వాళ్ళే నవ్వుతూ ఉంటారు, వాళ్ళలో వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఏంటి అంటే వారికి గత జన్మ అన్నది ఏదైతే ఉందో అది గుర్తొస్తూ ఉండిద్దట, దానివల్ల అలా ఉంటారు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా వాళ్ళు ఎదుగుతున్న కొద్దీ, వాళ్ళు వీళ్ళు పరిచయం అవుతున్న కొద్దీ ఏమైంది, గతాన్ని మర్చిపోయి వర్తమానంలోకి వచ్చేస్తారు. అదే ఇప్పుడు చెప్తున్నా చూడండి. ఇక్కడ అందరికీ పూర్వజన్మ కానీ జన్మలు కానీ గుర్తుంటాయి. ఆ గర్భంలో ఉన్నప్పుడు, తల్లి కడుపులో ఉన్నప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళకి గత జన్మ ఒకటే కదా, అంతకుముందు జన్మలు కూడా ఎన్ని ఉంటే ఎన్ని అంటే అన్ని గుర్తొస్తూ ఉంటాయట. పూర్వజన్మలు చేసినటువంటి తప్పులు, పొరపాట్లు ఇక చేయకూడదని చెప్పేసి అమ్మ కడుపులో ఉన్నప్పుడు అనుకుంటూ అనుకుంటూ ఉంటారట. వన్స్ ఒక్కసారి వాళ్ళు ఈ భూమి మీదకి రాగానే వైష్ణవ మాయ కమ్మేసి అన్నీ మర్చిపోతారు. బట్ కొంతమందికి మాత్రము అలా జరగదన్నమాట. వాళ్ళకి ఇంకేమో గుర్తు అంటాయి. దానివల్ల వాళ్ళు ఎదిగే కొద్దీ అవి మర్చిపోతూ ఉంటారు. అట్ ఏ టైం మర్చిపోరు. ఇందులో వచ్చేసి భూమి మీద పడగానే అన్నట్టుగా చెప్పారు. బట్ నాకు తెలిసినటువంటి దాని ప్రకారం భూమి మీద పడగానే కాదు, రోజులు గడిచే కొద్దీ, వారాలు గడిచే కొద్దీ, నెలలు గడిచే కొద్దీ వన్ బై వన్ మర్చిపోతూ ఉంటారు. బట్ వాళ్ళు ఇంకా చాలా గుర్తుంటూనే ఉంటాయి.
ఎలా అవన్నీ మర్చిపోతారంటే వైష్ణవ మాయ కమ్మేసి అవన్నీ మర్చిపోతారట వాళ్ళు. ఒక సామాన్య జీవునికి బాల్యం, కౌమారం, యువ, వృద్ధ అనే దశలు ఉంటాయి. మరల మృత్యువు వస్తుంది, మరల ఆ తర్వాత జననం. సో మరల జనన మరణ చక్రం పరిభ్రమించడం జరుగుతూనే జరుగుతూనే ఉంటాయి. సో మనిషి పుట్టగానే ఎవరైనా కానీ బాల్యం, ఆ తర్వాత యవ్వనం, ఆ తర్వాత వచ్చేసి యవ్వనం దాటిన తర్వాత ఉంటుంది కదా, టీనేజ్ అయిపోయిన తర్వాత యువకులు అన్నట్టు అనుకోవచ్చు. ఓకే, సో అది. ఆ తర్వాత గృహస్థాశ్రమం, భార్య, పిల్లలు, బాధ్యతలు. ఆ తర్వాత వచ్చేసి వృద్ధులు అవుతారు. ఆ తర్వాత ఇంకా మరణం. ఇది జనరల్ ప్రొసీజర్ అన్నట్టు. సో దీని ప్రకారం ఏం చెప్తున్నారండి, ఇవన్నీ కూడా ఒక మనిషి యొక్క కాలచక్రం ఏదైతే ఉందో అది జనరల్గా ఉండే ప్రొసీజర్ అని చెప్పేసి అంటూ ఉన్నారు. మీకు అర్థమైంది ఇప్పుడు పుట్టిన పిల్లలు ఎందుకు నవ్వుతూ ఉంటారు, ఎందుకు ఏడుస్తూ ఉంటారు, ఎందుకు ఉలికిలికి పడుతూ ఉంటారు అంటే వాళ్ళకి ఏవో గుర్తొస్తూ ఉంటాయి. ఏవంటే గత జన్మల తాలూకా అనమాట. ఒకటి కాదు, బోల్డెన్ జన్మలు ఉంటే అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. సో సైన్స్ దాని ప్రకారం కూడా ఇంకా తెలియాల్సిన మనకి చాలా ఉన్నాయి. బట్ మన పురాణ దేశాల్లో మనం కొన్ని కొన్ని తెలుసుకుంటున్నాం, దానివల్ల ఇది కూడా ఒకటి.